సనాతనం - హిందూ జాతీయవాదం YouTube channel. Operation Sindoor two భయంలో పాకిస్తాన్. పిడుగు ఒకేసారి రెండు చోట్ల పడదు అంటారు. కానీ ఉగ్రవాదం, ముఖ్యంగా పాకిస్తానీ ఉగ్రబాంబు ఎక్కడ పడితే అక్కడ ఎన్నిసార్లైనా పడుతుంది, పేలుతుంది. ఇతరుల్ని బాధించి తాను కూడా బాధితుడినే అని ప్రపంచం ముందు నాటకాలు చేస్తుంది. సోమవారం సాయంత్రం ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో ఒక కారు బాంబు పేలింది. తొమ్మిది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఆ జ్వాలలు చల్లారకముందే మంగళవారం మధ్యాహ్నం ఇస్లామాబాద్లోని జ్యుడిషియల్ కాంప్లెక్స్ వద్ద మరో పేలుడు జరిగింది. పన్నెండు మంది మరణించారు. రెండు రాజధానులు, రెండు పేలుళ్ళు, కానీ సూత్రధారి ఒక్కరే. అతను ఎవరో కాదు, పాకిస్తాన్ సైనికాధిపతి ఫీల్డ్ మార్షల్ అసీం మునీర్. తనకు తానే పదోన్నతి ఇచ్చుకున్న నాయకుడు ఇప్పుడు సానుభూతి కోసం ఆత్మహత్య సదృశమైన నాటకం ఆడుతున్నాడా? ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక పథకం అనుకోవచ్చా? ఎర్రకోట పేలుడు సాయంత్రం ఆరు నలభై ఐదుకి జరిగింది. తర్వాత రోజు పన్నెండు ముప్పై తొమ్మిదికి ఇస్లామాబాద్లో మరో బాంబు పేలింది. రెండింటిలోనూ ఆత్మాహుతి దాడులు. రెండింటిలోనూ అదే రకం ఏఎన్ఎఫ్ఓ పేలుడు పదార్థం. ఇది యాదృచ్ఛికమా లేక రావల్పిండి జీహెచ్క్యూలో ఎవరైనా డైరెక్ట్ చేసిన సన్నివేశమా? అసీం మునీర్కి అంత భయం ఎందుకు? ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ రెండు లోడ్ అవుతుందేమోనని. రెండు వేల ఇరవై ఐదు మేలో భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ ఉగ్రవాద యంత్రాంగాన్ని నేలమట్టం చేసింది. తొమ్మిది ఉగ్ర శిబిరాలు, పది సైనిక స్థావరాలు, పలు రాడార్ కేంద్రాలు సర్వనాశనం అయిపోయాయి. ఇదొక్కటే కాదు, భారత్ బ్రహ్మోస్ మిసైల్స్ నూర్ఖాన్ ఎయిర్ బేస్ను తాకినప్పుడు ఉగ్రదేశం పాకిస్తాన్కి మీ అణ్వాయుధాలు ఇక మీ ఉగ్రవాదాన్ని రక్షించవు అనే సందేశం, హెచ్చరిక స్పష్టంగా అందింది. పాకిస్తాన్ ఆ అవమానం నుంచి బయటపడకముందే ఇప్పుడు ఢిల్లీలో దాడి. దాని వెనుక జైష్ ఏ మొహమ్మద్ నెట్వర్క్. భారత ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఇది పాకిస్తాన్ నుంచే నడిపించబడిందని స్పష్టంగా చెబుతున్నాయి.
ఈ నెట్వర్క్ కొత్తగా రూపుదిద్దుకున్న జమాత్ ఉల్ మొమినాత్ అనే మహిళా విభాగం అధీనంలో ఉంది. మసూద్ అజహర్ సోదరి సదియా అజహర్ నేతృత్వంలో లక్నోకు చెందిన డాక్టర్ షాహీనా ఆయుధాలతో పట్టుబడింది. ఫరీదాబాద్లో మరో డాక్టర్ ముజమ్మిల్ షేకిల్ రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలతో అరెస్ట్. వారి మాడ్యూలులోని ఉమర్ మొహమ్మద్ నెట్వర్క్ కూలిపోతోందని తెలుసుకుని ఒక చివరి ప్రయత్నంగా ఢిల్లీలో కారు బాంబును ప్రయోగించారు. నిజానికి అది ఆత్మహత్య సదృశమేనని పాకిస్తాన్కి తెలుసు. కానీ అదే సమయంలో పాకిస్తాన్ ఉగ్ర నెట్వర్క్ ఎంత లోతుగా ఉందో కూడా బయటపడింది. తర్వాతి రోజు ఇస్లామాబాద్లో మరో పేలుడు. కోర్టు బయట ఒక వ్యక్తి దాదాపు పది నిమిషాలు తిరిగాడు. ఆ తర్వాత పోలీస్ వ్యాన్ దగ్గర బాంబు పేల్చుకున్నాడు. చూడగానే ఇది పాకిస్తాన్ తన్ను తాను ఉగ్రవాద బాధితుడిగా ప్రపంచాన్ని చాటుకోవడానికి రచించిన ఒక అద్భుతమైన స్క్రీన్ ప్లే అని అర్థమైపోతుంది. పాకిస్తాన్లో పేలుడుకు ఏ ఉగ్రవాద సంస్థ బాధ్యత తీసుకోలేదు. కానీ పాకిస్తాన్ మాత్రం వెంటనే భారత్, ఆఫ్ఘనిస్తాన్ పేరు చెబుతూ ఆరోపణలు ప్రారంభించింది. బాధితుడిగా నటించు, నిందను మోపు. ఇది పాత ఐఎస్ఐ ఫార్ములా. ఇక అసీం మునీర్కి మరో భయం. భారత్ ఆపరేషన్ సింధూర్ టూ ప్రారంభిస్తే అది కేవలం ప్రతీకారం కాదు, ఒక సంచలన తీర్పు అవుతుందని అతనికి తెలుసు. ఇది ఒకప్పటి భారత్ కాదని అసీం మునీర్కి స్పష్టంగా తెలుసు. ఎందుకంటే భారత వ్యూహం ఇప్పుడు స్పష్టంగా మారింది. భారత్కి ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్, అమెరికా లాంటి అగ్రదేశాలు సహనం చూపండి అని చెప్పే కాలం పోయింది. భారత్ ఇప్పుడు తన సొంత నిబంధనలను తానే లిఖించుకుంటుంది, వాటికి తగ్గట్టుగానే స్పందిస్తుంది. ఇక పాకిస్తాన్ పని తనే మంట పెట్టుకున్న ఇంటి ముందు కూర్చుని ఇది మరొకరి పని అని వాదిస్తున్న భస్మాసురుడిలా ఉంది. ఇస్లామాబాద్ పేలుడు ఒక ఉగ్రదాడి కాదు, అది ఒక రాజకీయ వ్యూహం. తన రాజధానిలో తానే బాంబు పేల్చుకుని మునీరు మీరు కాలిపోతే నేను కూడా కాలిపోతాను అనే సందేశాన్ని ఇచ్చాడు.
ఈ నయా భారత్, ఈ నమో భారత్ తమను ఎంతగా భయపెడుతోందో, భారత్ని తలుచుకుంటే తమకు ఎంత ఉచ్చకారుతోందో ఈ ఇస్లామాబాద్ పేలుడు ద్వారా పాకిస్తాన్ ప్రపంచానికి చెప్పకనే చెప్పింది. కానీ ఈసారి పాకిస్తాన్ తన ఇంటికి తానే పెట్టుకున్న ఈ నిప్పు భారత్ని మాయ చేయలేదు. భారత్ ఇక మౌనంగా ఉండదు. ఆపరేషన్ సింధూర్ ఒక దాడి కాదు, ఒక సిద్ధాంతం. ప్రతి ఉగ్రచర్యకు ప్రతిస్పందన ఉంటుంది. ప్రతి నరహంతకుడికి శిక్ష తప్పదు. ఇది నవభారత ప్రధాని నరేంద్ర మోడీ మాట. ఇది దేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట. ఇస్లామాబాద్లో ఆ బాంబు ఒక పతనమవుతున్న దేశం యొక్క చివరి శబ్దం కావచ్చు. భారత్ ఇక మాటలతో కాదు, తన కఠిన నిర్ణయాలతో, కళ్ళు బైర్లు కమ్మే ప్రతీకార చర్యలతో స్పందిస్తుంది అనే విషయాన్ని ఇక ప్రపంచం గ్రహించాల్సిన సమయం వచ్చింది. భారత్ మాతాకి జై. ఈ వ్యాసాన్ని ఫేస్బుక్లో అందించిన వారు శ్యామ్ ప్రసాద్ రెడ్డి కోర్సిపాటి గారు. వారికి ధన్యవాదాలు.